పశుల తొట్టిలో కారుండబెట్టబడి.
రక్షణం అనేటువంటి పదం ఏదైతే ఉందో ఆ పదాన్ని మరి పురస్కరించి దాన్ని నెరవేర్చడానికి లోకరక్షకుడిగా సర్వమానవ పాప పరిహారార్థమై ఆయన జన్మించిన వాడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. ప్రియులారా, మానవ పాపం పోవాలంటే, ఒక వ్యక్తి యొక్క పాపము పోవాలంటే కోడుల యొక్క దూడల యొక్క రక్తం వలన ప్రోక్షణ లేదు. అది ఒకప్పుడు మాట. కానీ అందరి పాపములను పరిహరించడానికి లోకరక్షకుడుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి వచ్చి ఉన్నవాడుగా ఉన్నాడనే విషయాన్ని మనందరం కూడా గమనిస్తూ విశ్వాసం ఉంచి ప్రభు పట్ల మనమును ఆయన పట్ల మనం కార్యాలు జరిగించాలని ప్రభు పేట మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఎవరైతే యేసు ప్రభు రక్షకుడని విశ్వాసం ఉంచిన వారు ఉన్నారో అటు విశ్వాసము ద్వారా వారి జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుని మీ ఆహ్వానించుకుంటూ మీ హృదయాలలో ఆయనను కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు కార్యాలు జరిగించాలని ఈరోజు ఈ క్రిస్మస్ అనుభవాన్ని జరిపించుకోవడానికి ఈ రోజున మన గ్రామంలో ఉన్నటువంటి పెదపేటలో ఉన్నటువంటి పరిశుద్ధ ఇమ్మానుయేల్ లూథరన్ దేవాలయంలో మరి గొప్ప స్తుతి ఆరాధన, క్రిస్మస్ ఆరాధన సాయంత్రము అనగా రాత్రి ఏడు గంటలకు జరపబడుతుంది. కనుక మీరందరూ కూడా ఈ క్రిస్మస్ అనుభవంలోనికి రావాలని, ప్రభు యొక్క ఆత్మీయ మేలులు దీవెనలు పొందాలని ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తూ దేవుని నామపేట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ క్రిస్మస్ శుభాలు, రాబోతున్నటువంటి నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
Merry Merry Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Happy Happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah, hallelujah.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.